హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం వచ్చింది చాలా అంటే చాలా పురాతనమైన ఒక UNESCO అనేది గుర్తించింది దీన్ని 2012లో. సో ఇది చాలా అంటే చాలా ఏళ్ళ చరిత్ర దీనికి ఉంది. సుమారు 7001 సంవత్సరాల చరిత్ర ఉన్న కట్టడం ఇది. సో ఒకప్పటి ఇది మోరక్ దాని రాజ్యానికి మెయిన్ ఈ మన ముత్యాలకు ప్రసిద్ధి అన్నట్టు ఈ country. First and only one pure ముత్యాలు దొరికే ఫస్ట్ కంట్రీ ఇదే. దీన్ని Pearling testimony of an island economy అని అంటారు. ఇది ఫస్ట్ అండ్ ఫస్ట్ ఇక్కడ దీనికి చాలా అంటే చాలా పేరు గాంచింది. సో దీన్ని ఇంకా మీరు క్లియర్గా చదువుకోవాలంటే దీన్ని స్లో మోషన్లో నేను పెట్టాను, మీరు చూసి చదువుకోవచ్చు. సో తర్వాత వీడియోలో నేను దీని పూర్తి వీడియో అప్లోడ్ చేస్తాను. సో నేను ఫస్ట్లో అనుకున్నా ఏంటి ఈ చరిత్ర అంటే మనము చాలా 500 years, 600 years, 1000 years అనుకుంటేనే చాలా గొప్ప అన్న ఫీలింగ్లో ఉండడం. బట్ నేను ఏమనుకున్నా అంటే వీళ్ళు ఇంతగానో చెప్తారు కానీ నిజమేనా కాదా అని నేను అనుకునేవాడిని. కానీ ఇది UNESCO కూడా గుర్తించిందంటే అర్థం చేసుకోండి. చాలా అంటే ఇది ఒక్కటే కాదు, నెంబర్ ఆఫ్ కట్టడాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఇది చూసినాక నాకు మైండ్ బ్లాక్ అయింది. అలా 7001 సంవత్సరాల కిందది, సుమారు 18th century, 19th century ఆ టైంలో, అంటే అంత ఓల్డ్ ఉన్న చరిత్ర కలిగిన వీళ్ళు ఎంత మంచిగా నీట్గా అక్కడ మీరు మట్టితో సహా ప్రతిదీ కూడా కాపాడుకుంటారు మనోళ్ళు. నేను ఏమన్నా అంటే ఇండియా గురించి కానీ అంటా అని ప్రతి ఒక్కరు ఫీల్ అవుతారు. కానీ మరి మనం ఎందుకు సేవ్ చేసుకోవద్దు అట్లా? మనకంటూ ఒక చరిత్ర ఉంది, మన ఏంలో ఇన్నేళ్ళ చరిత్ర ఉంది అని ఏమున్నాయని చూపించుకుంటారు, నాకు అర్థమవుతలేదు. ఒక్కడన్నా డెవలప్ చేయడానికి యూజ్ చేస్తుర్రా? ఏది లేదు. నాకు వీటిలో చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నేను కొన్ని కొన్ని దేవాలయాలు, టెంపుల్స్ చూసిన, అవి వాటికి ఎన్నో ఏళ్ళ చరిత్ర ఉంది, స్వయంభుగా వెలిసిన టెంపుళ్ళు, అవి మరుగున పడిపోయినాయి. దాన్ని పట్టించుకునేటోళ్ళు లేడు, దాన్ని చూసేటోళ్ళు లేడు. ఏందో మరి చెప్పుకోవడానికి నేను హిందూ అని చెప్పుకుంటారు ఇంకా ఎందుకో మరి వాళ్ళు అటువంటి వాళ్ళు పట్టించుకోనప్పుడు ఇవి చూడురు కొంచెం. నాకు ఇవి చూపించేది వీళ్ళ చరిత్రను ఎలా కాపాడుకుంటున్నారని చూపించడం తప్పించి నాకు ఈ కంట్రీ గురించి దీన్ని పెద్దగా చూపించి మన దాన్ని తక్కువ చేయాలని నేను ఏ రోజు కూడా అనుకోను. ఒక చరిత్రను ఎలా కాపాడుకుంటారో చూసి నేర్చుకోవాలి. మనకంటూ ఒక ఆధారం, మన స్టార్టింగ్ పాయింట్ ఏంటిది, ఎన్నేళ్ళ, ఎన్ని సంవత్సరాల, ఎన్నేళ్ళ చరిత్ర ఉంది వీటికి, మన స్టార్టింగ్ పాయింట్ ఏంటిది, అలాంటివి ఇప్పటి వరకు వీళ్ళు కాపాడుకుంటూ ఉన్నారంటే అర్థం చేసుకోరు. ఇది ఎంత భారతదేశంతో వస్తే ఇది ఒక చిన్న కంట్రీ, మనది ఎన్నో చరిత్రలు ఎన్నో ఉన్నాయి. సో అవి ఏమైపోయినాయి మరి చెప్తున్నా వినండి. మీ కోపానికో లేకపోతే ఆవేశానికి పడి నేను చెప్తలే. ఇది చూసినప్పుడు నాకు ఇలా ఒకేసారి మైండ్ అసలు షాక్ అయిపోయినా. 7001 సంవత్సరాల కిందది ఎంత మంచిగా ఉంది, దాన్ని చూడుర్రి. నేను చూడండి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూడుర్రి, మొత్తం క్లియర్ కట్గా పెట్టిన దాన్ని. నేను దీని ఇక్కడ స్టోరీ ఏం లేదు, దీనిలో ఎక్స్ప్లెయిన్ చేసేంత ఏం చేయను, బట్ నార్మల్గా నేను చెప్తాను. ఇది ఓన్లీ చదువుకోండి, దీని తర్వాత నేను చూపిస్తా.